సో మనం ప్రీవియస్‌గా Scholarship అప్లై ఎట్లా చేయాలని చెప్పి చూసినాం. బట్ GAP ఉన్న Students కి Scholarship ఎట్లా అప్లై చేయాలి అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. సో అన్నీ సేమే ఉంటాయి. ఓకేనా? సో నార్మల్ ఫ్రెష్ అప్లికేషన్‌కి అండ్ ఎవరైతే GAP తీసుకుంటారో వాళ్ళకి అప్లై చేయడానికి అన్నీ సేమే ఉంటాయి. కానీ కొన్ని డిఫరెంట్ ఉంటాయి. ఆ కొన్ని ఏంది అని చెప్పి మాత్రమే మాట్లాడుకుందాం. ఓకేనా? సో ఫస్ట్‌లీ మనం చూసుకుంటే ఎస్ఎస్సి డీటెయిల్స్ తోటి మనం పోర్టల్ ఓపెన్ చేసుకున్నాం. పోర్టల్ ఓపెన్ చేసుడుతోటే మనకి ఎస్ఎస్సి డీటెయిల్స్ అడుగుతది. సో ఎస్ఎస్సిలో రెగ్యులరా, సప్లిమెంటరీయా అని చెప్పి అవన్నీ డీటెయిల్స్ లోపల సో మీది ఏది అని చెప్పి సెలెక్ట్ చేసుకో. దాని తర్వాత SSC hall ticket number, SSC pass year, date of birth, ఏదైతే కోర్స్ గ్రూప్ అంటే నువ్వు లైక్ ఏదన్నా ఎస్బీటెట్ తోటైనావా, ఓకేనా? సో ఎస్బీటెట్ తోటైనావా, వేరే వాటితోటి అయినావా అని చెప్పి తెలుసుకో అక్కడ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో దాన్ని ప్రెస్ చేసిన తర్వాత నీకు నీ స్టూడెంట్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఓకేనా? సో స్టూడెంట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే జెండర్ సెలెక్ట్ చేసుకోమంటే జెండర్ సెలెక్ట్ చేసుకొని అండ్ ఆర్ఫనా కాదా అని అడుగుతుంది. దాని తర్వాత ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేయమంటది. ఓకేనా? ఆధార్ కార్డ్ పిక్ అప్లోడ్ చేయమంటది. స్కాన్డ్ ఆధార్ కార్డ్ని అప్లోడ్ చేయాలి. మ్యాక్సిమం అయితే 100 KBs లోపల ఉంటుంది. ఈ ప్రాసెస్ మీకు తెలుసు. అండ్ దాని తర్వాత మనం చూసుకుంటే ఆధార్ డీటెయిల్స్. ఈ ఆధార్ డీటెయిల్స్ లోపల మనకి సో ఇప్పుడు నేను ఇదేంటంటే సో ఆధార్ డీటెయిల్స్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనకు క్యాస్ట్ డీటెయిల్స్ ఉంటాయి అన్నట్టు ఇక్కడ. ఓకేనా? సో క్యాస్ట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో ఈ క్యాస్ట్ డీటెయిల్స్ తర్వాత మనకు నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అన్నట్టు. సో ఇది ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళది ఈ అప్లికేషన్ అన్నట్టు. సో వీళ్ళు తంబేసారు కాబట్టి మనకి ఇట్లా చూపెడుతుంది, వేరే వాళ్ళ డిఫరెంట్గా చూపెడుతుంది అన్నట్టు. ఓకేనా? సో క్యాస్ట్ డీటెయిల్స్ లోపల మనం చూసుకుంటే మీ సేవ క్యాస్ట్ నెంబర్ ఇస్తే ఇక్కడ క్యాస్ట్ డీటెయిల్స్ వస్తాయి కింద. ఓకేనా? కింద మనకు క్యాస్ట్ డీటెయిల్స్ అయితే వస్తాయి అన్నట్టు. అండ్ దాని తర్వాత మనం చూసుకుంటే ఇన్కమ్ డీటెయిల్స్. ఇన్కమ్ ఇక్కడ మనం ఇన్కమ్ నెంబర్ ఎంటర్ చేసేటుంటే ఇన్కమ్ డీటెయిల్స్ అనేది వస్తాయి. క్యాస్ట్ డీటెయిల్స్ వస్తాయి, ఇన్కమ్ డీటెయిల్స్ వస్తాయి. Income number, caste number enter చేసిన తర్వాత సో నువ్వు ఇక్కడ సెట్టా నాన్ సెట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. సెట్ అయితే సెట్, నాన్ సెట్ అయితే నాన్ సెట్ అని చెప్పి. సో డీటెయిల్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు కింద చూసుకుంటే మీకు కాలేజ్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఓకేనా? నీ కాలేజు ఏ స్టేట్ లోపల ఉంది, ఓకేనా? ఏ స్టేట్ లోపల ఉంది, ఏ డిస్టిక్ లోపల ఉంది, ఏ యూనివర్సిటీ మీది, ఓకేనా? ఏ మండల్ లోపల ఉంది, కాలేజ్ పేరేంది, యూనివర్సిటీ ఆర్ బోర్డు పేరేంది, కాలేజ్ పేరేంది, కోర్స్ ఏంది, అసలు కోర్సు ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా అని చెప్పి అన్నీ కూడా మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది ప్రజెంట్ కాలేజ్ డీటెయిల్స్ లోపల. ఈ ఎంట్రీ చేసిన తర్వాత మొబైల్ నెంబరు అనేది వెరిఫికేషన్ అవుతుంది. ఫ్యామిలీయా, ఫ్రెండ్సా, ఓకేనా, అదర్సా అని చెప్పి ఉంటుంది అన్నట్టు ఆప్షను. దాని కింద మనం మన మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. So after entering this mobile number, mobile నెంబర్ని మళ్ళీ ఎంట్రీ చేయాలి. 2 సార్లు మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనకు ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే నువ్వు చదువుకున్న డీటెయిల్స్ అడుగుతుంది. ఓకేనా? సో నీకు GAP ఉన్నదనుకో, ఇప్పుడు 2025-26 అకాడమిక్ ఇయర్కి నువ్వు అప్లై చేస్తున్నావు. 25-26 అప్లై చేసినప్పుడు 23-24 అనేది చూపెడుతుంది నీకు. సో 23-24 లోపల నువ్వు ఏం చదివినావు, ఒకవేళ GAP తీసుకుంటే not studied అని పెట్టు.
22-23లో కూడా ఏం చదవకపోతే not studied అనే పెట్టు. ఓకేనా? గ్యాప్ ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ నువ్వు not studied అని పెట్టాల్సి ఉంటుంది. Not studied అని పెట్టిన తర్వాత ఇక్కడ రెసిడెన్స్ ఎక్కడ ఉన్నావు చదవనప్పుడు, రెసిడెన్స్ అంటే ఏ డిస్ట్రిక్ట్ లోపల ఉన్నావు చదవనప్పుడు, ఏ మండల్ లోపల ఉన్నావు, ఏ విలేజ్ లోపల ఉన్నావు అండ్ ఎక్కడ ఉన్నావు అని చెప్పి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ దాని తర్వాత ఏంటంటే నువ్వు ఇక్కడ మనకి నెక్స్ట్ ఒకవేళ 10th class అంటే ఇంటర్ అనుకో, సో డిగ్రీకి అప్లై చేస్తున్నావు నువ్వు, డిగ్రీకి 2 సంవత్సరాల గ్యాప్ తర్వాత అప్లై చేసుకున్న సిచ్యువేషన్ లోపల 2 సంవత్సరాలు not study అని పెడతావు. అండ్ మూడో సంవత్సరం లోపల ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, తర్వాత inter 10th class, 9th class and 8th class అని చెప్పి పెడతావు అన్నట్టు. ఓకేనా? సో ఇట్లా నువ్వు కాలేజ్ డీటెయిల్స్ ఇస్తావు. సో ఇచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ యాజ్ యూజువల్గా నీ కాలేజ్, సో ఇంటర్ కాలేజ్ ఏ డిస్టిక్ లోపల ఉంది, 10th class school ఏ డిస్టిక్ లోపల ఉంది, ఏ మండల్ లోపల ఉంది, ఏ విలేజ్ లోపల ఉంది అండ్ దాని పేరు ఏం పేరు అని చెప్పి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తాం అన్నట్టు. సో ఇట్లా మనం అకాడమిక్ డీటెయిల్స్ అయితే మనం ఇస్తాం అన్నట్టు. అకాడమిక్ స్టడీ సర్టిఫికేట్ డీటెయిల్స్ అయితే ఇస్తాం. చదవకపోతే చదవలే అని ఇస్తాం. ఎన్ని సంవత్సరాలు చదవలేదు అన్ని సంవత్సరాలు GAPCertificate అని ఉంటుంది అన్నట్టు. ఓకేనా? GAPCertificate అనేది ఉంటుంది. సో ఈ గ్యాప్ సర్టిఫికేట్ని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో గ్యాప్ సర్టిఫికేట్ని మనం అప్లోడ్ చేయాలి. అండ్ దాని తర్వాత మనం చూసుకుంటే మనకు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫోటోను బ్యాంక్ అకౌంట్ అయితే అడుగుతా అన్నట్టు. సో ఫోటోని అప్లోడ్ చేస్తాం, బ్యాంక్ అకౌంట్ని అప్లోడ్ చేస్తాం. ఫోటో 30 KB ఉండాలి, బ్యాంక్ అకౌంట్ 100 KB లోపల ఉండాలి. అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన బ్యాంక్ వస్తుంది అన్నట్టు. ఇక్కడ మన బ్యాంక్ వస్తుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ మన ఫోటో అనేది వస్తుంది, బ్యాంక్ ఫోటో అనేది వస్తుంది. తర్వాత మనం ఇక్కడ బ్యాంక్ డిస్టిక్ని అండ్ బ్యాంక్ నేమ్ని అండ్ బ్యాంక్ మనకి ఏ బ్రాంచ్, ఓకేనా. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఎంట్రీ చేస్తాం. సో ఇవన్నీ కూడా మనం ఎంట్రీ చేస్తాం. ఎంట్రీ చేసిన తర్వాత నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ, సో ఇది మెయిన్ థింగ్. ఓకేనా. సో నీకు ఇక్కడ మెయిన్గా నువ్వు ఏంటంటే గ్యాప్ ఉన్న వాళ్ళకి ఏవి చేంజ్ ఉంటాయి అంటే ఇవే చేంజ్ ఉంటాయి. సో ఇక్కడ నువ్వు స్కూలింగ్ డీటెయిల్స్ చేంజ్ ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నావో ఇక్కడ ఎంట్రీ చేయాలి. అండ్ దాని తర్వాత నువ్వు ఇంటర్ చదివిన దానికి, 10th చదివిన దానికి అండ్ ఇక్కడ పెట్టిన ఆప్షన్కి సెలెక్ట్ కావాలన్నట్టు. ఓకేనా. సో ఇప్పుడు నువ్వు ఏంటంటే ఇక్కడ మనం చూసుకుంటే ఒక ఇయర్ గ్యాప్ ఉన్నది, 1 ఇయర్ గ్యాప్ ఉన్నది. అండ్ దాని తర్వాత 2021లో 10th అయిపోయిందా లేదా అని చెప్పి మన స్టడీ సర్టిఫికేట్ల ఆర్ఎల్స్ మన బోనోఫైడ్ లోపల చూసుకోవాలి, మెమోస్ లోపల చూసుకోవాలన్నట్టు. 2021లో 10th అయిపోయింది, 23, 24 అనేది గ్యాప్ తీసుకున్నారు. సో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ దేనికో అని చెప్పి. సో ఇది మ్యాండేటరీగా నువ్వు పెట్టాలి. అండ్ ఎప్పుడైతే గ్యాప్ తీసుకున్నావో గ్యాప్ తీసుకున్నప్పుడు అండ్ ఆ డీటెయిల్స్ కూడా రెసిడెన్షియల్ ఏ డిస్టిక్ లోపల ఉన్నావు, ఏ మండల్ లోపల ఉన్నావు, ఏ విలేజ్ లోపల ఉన్నావు అని చెప్పి కూడా నువ్వైతే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. తర్వాత ఎక్కడున్నావు అనేది కూడా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే బ్యాంక్ డీటెయిల్స్ వస్తాయి. బ్యాంక్ డీటెయిల్స్ మనం ఎంట్రీ చేస్తాం. అండ్ దాని తర్వాత మనం చూసుకుంటే గ్యాప్ దగ్గర, ఓకేనా, GAPYear లోపల మనం ఏది అప్లోడ్ చేయాలంటే నీకు ఇక్కడ 2 సంవత్సరాలు గ్యాప్ అని పెట్టినాం అనుకో, అక్కడ at home not studied, not studied అని చెప్పి 2 సంవత్సరాలు పెట్టినాం అనుకో, అట్లా 2 సంవత్సరాలు not studied అని పెడితే గ్యాప్ అనేది 2 సంవత్సరాలు పెట్టాలి. ఇక్కడ గ్యాప్, ఓకేనా, గ్యాప్ మనం ఇందాక డిస్కస్ చేసినాం కదా, 23 to 24, 22 to 23. ఇక్కడ మనం చూపెడతాయి 20, 20, 23 to 24 gap ఉన్నది అని చెప్పి. అండ్ దాంతోపాటు ఒకవేళ నీది 2022, 23, 24, 2022 to 23, 23 to 24 ఇట్లా ఉన్నా కూడా మనం గ్యాప్ అని ఇక్కడ పెట్టొచ్చు అన్నట్టు. ఓకే, గ్యాప్ పెట్టి ఇక్కడ నువ్వు గ్యాప్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అండ్ యాజ్ యూజువల్గా 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ ఇక్కడ నువ్వు సెలెక్ట్ చేసుకొని ఏ అకాడమిక్ ఇయర్కి వెళ్ళి ఏ అకాడమిక్ ఇయర్ వరకు అని చెప్పి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ నువ్వు చూసుకుంటే నేను ఇందాక చెప్పాను కదా గ్యాప్ అనేది 23, 24లో అని చెప్పి. సో గ్యాప్ ఏదైతే ఇయర్ నువ్వు గ్యాప్ తీసుకున్నావో 23, 24 వరకు సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇందులో కూడా 23, 24 వరకు గ్యాప్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వు GAPCertificate అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత 7th, 8th, 9th, 10th నేను అప్లై చేసింది ఇంటర్ వాళ్ళకి కాబట్టి, సో ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి అండ్ 1 ఇయర్ గ్యాప్ తీసుకున్న వాళ్ళకి కాబట్టి మనకి ఇక్కడ ఇంటర్ డీటెయిల్స్ అడుగుతున్నట్టు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి ఒక బోనఫైడ్ అప్లోడ్ చేస్తాం. అండ్ దాంతోపాటుగా మనకు 7th, 8th, 9th, 10thకి ఒక బోనఫైడ్ అయితే అప్లోడ్ చేస్తాం అన్నట్టు. సో ఇట్లా మనం గ్యాప్ ఉన్న వాళ్ళకి అప్లికేషన్ అయితే పెడతాం. So I hope you got clarity. ఓకేనా? సో గ్యాప్ ఉంటే సింపుల్గా ఏం లేదు, ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ వరకు గ్యాప్ ఉంది అని చెప్పి తెలుసుకొని ఆ ఇయర్ నుండి ఆ ఇయర్ వరకు బోనఫైడ్స్ అప్లై చేసుకుంటే సెట్ అవుతుంది. ఓకేనా? So that's it for today. And rest of the application అనేది సేమ్ అట్లే ఉంటుంది. Registration details, house number, address అడుగుతుంది, కాలేజ్ డీటెయిల్స్ అడుగుతుంది అన్నట్టు. అప్లికాంట్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అండ్ తర్వాత college details, email address and home address అయితే అడుగుతుంది. దాని తర్వాత క్యాప్చా కొట్టిన తర్వాత నెక్స్ట్ ఓటీపీ అయితే వస్తుంది అన్నట్టు. That's it. So ఇది మన process. I hope you got clarity and that's it for today. ఇట్లాంటి కంటెంట్ కోసం ఫాలో చేయి, కింద కామెంట్ చేయి ఎట్లాంటి కంటెంట్ కావాలని చెప్పి. That's it for today. Follow for more content. Thank you so much. Signing off.